గుంటూరులోని తెనాలిలో మంత్రి నాదెండ్ల మనోహర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. అంబేద్కర్ స్ఫూర్తితో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని స్థాపించి విలువలతో కూడిన రాజకీయాలు చేస్తున్నారని, సమాజంలో మార్పు తీసుకురావాలని కృషి చేస్తున్నారన్నారు. Janasena పార్టీ ద్వారా చక్కటి వేదిక అందించి భవిష్యత్తులో అద్భుతమైన నాయకత్వం తీసుకురావాలన్నది పవన్ కళ్యాణ్ ఆశయంగా చెప్పారు. ప్రజల పక్షాన నిలబడి పది మందికి ఉపయోగపడే విధంగా రాజకీయాలు చేస్తున్నామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు.
ఎప్పుడైనా కులాల్ని కలపాలని ఒక విధానం ఒక పార్టీకి ఉందా చెప్పండి? అటువంటి ఆలోచన కేవలం Janasena పార్టీకి, పవన్ కళ్యాణ్ గారికే ఉండేది. మేము సందర్భాన్ని బట్టో మా అవసరాలను బట్టో మేము రాజకీయాలు చేయం. Janasena పార్టీ ఎప్పుడు కూడా ఒక కమిట్మెంట్ తోటి మేము వేసే ప్రతి అడుగు మన యువత కోసం, మన భవిష్యత్తు కోసం, మన మహిళల కోసం, మన బిడ్డల కోసం, మన రాష్ట్రం కోసం అనే ఆలోచనతోటి మేము నడుస్తూ ఉంటాం. పాలిటిక్స్ ఆఫ్ కన్వీనియన్స్ ఎప్పుడు చేయదు Janasena పార్టీ. చాలా కన్వీనియంట్గా ఏ విధంగా ఈరోజు మన రాష్ట్ర రాజకీయాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రవర్తిస్తుందో, వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అవలంబిస్తున్న తీరును చూస్తే మనందరం కూడా ఒక్కసారి తిరిగి గతంలో ఏ విధంగా వీళ్ళు ప్రజల్ని మభ్యపెట్టారు, ఏ విధంగా ఒక అరాచక పాలన తీసుకొచ్చారని దానిపైన గుర్తు పెట్టుకోవాల్సిన సందర్భం అనుక్షణం ఉందని నేను ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు గుర్తు చేస్తున్నాను. అసలు దేశంలో ఎక్కడ